మీ ఈ లెటర్ల కోసం తిరిగే ప్రయత్నంలో జరిగిన పరిచయాలు మీ బాగా జాతీయ స్థాయి నాయకులతో సంబంధాలు కూడా ఏర్పడాయి ఈవెన్ దేవగూడ కూడా నాకు అట్లే పరిచయం అజీత్ సింగ్ గారు కూడా అట్లే పరిచయం శరద్ పవార్ అట్లే పరిచయం ప్రకాష్ కారత్ అట్లే పరిచయం చాలా మంది ప్రసన్న కుమార్ పట్సాని బిజు జన ఆయన అట్లే పరిచయం నాకు అదే కేసీఆర్ గారి కంటే ఎక్కువ మీరే మాట్లాడారు ఆయన పాపం కలుస్తాడు తర్వాత మాట్లాడగలవడు కదా ఎవరిపైనా దిలీపని గెలవనే వాడారు ఈవెన్ అఫీషియల్ పని ఉంటే కూడా నన్నే గెలవమనేవాడు ఆ క్రమంలో వాళ్ళందరూ నాతో డైరెక్ట్ ఇంటరాక్ట్ కావడం ఇప్పటికీ కూడా ఆ పరిచయం అనేది నాకు కొనసాగుతున్నాయి అప్పటి అప్పట్లో మీరు ఢిల్లీలో కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్నట్టు అప్పుడు ఉండేది అట్లా కీలకమైన పాత్ర అందరు అనుమానం లేదు ఆ అవకాశం ఆయన ఇచ్చాడు దాన్ని మేము నిజంగా తెలంగాణ ఆకాంక్ష ఉంది కాబట్టి దాన్ని తెలంగాణకు అనుగుణంగా అనుకూలంగా మార్చుకునే పద్ధతి దాంట్లో ఆ ప్రక్రియలో పరిచయాలు కూడా పెంచుకునేటువంటి అవసరం ఏర్పడింది అది సుదీర్ఘకాల రాజకీయ ఫౌండేషన్ కూడా మనకి వచ్చింది అది ఇవన్నీ ఎమ్మెల్సీ ఇవ్వడానికి కారణమైన వన్ ఆఫ్ ది రీజన్స్ వన్ ఆఫ్ ది రీజన్స్ ఆ ఎఫర్ట్ అంతా కూడా ఆయన కళ్ళెదురుగా చేశాం కదా చాలా పెద్ద ఎఫర్ట్ అది మా ఆయన చాలా అప్రిషియేట్ చేసేవాడు ఒక్కొక్క లెటర్ తీసుకొస్తే అది అచీవ్మెంట్ ప్రతిసారి లెటర్ దాన్ని తీసుకెళ్లి ప్రణబ్ కమిటీకి ఇవ్వడం వాళ్ళ అది కూడా నేనే హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు ప్ర సో ఈ వాస్ వెరీ హ్యాపీ నా పెర్ఫార్మెన్స్ అంత ముందు హనంకొండ టికెట్ డినై చేయడానికి నేను జనరల్ క్యాండిడేట్ ఆయన పెద్దగా ఆయనకి ఉన్నాయో క్వాలిటీస్ అనేది తెలియవు జస్ట్ లైక్ దట్ ఒక ఉద్యమకారుడు ప్రైవేట్ సెక్రటరీ ఫారెస్ట్ సర్వీస్ చూస్తున్నాడు ఒక అధికారి కాబట్టి తీసుకున్నాడు కానీ ఢిల్లీలో నాకు ఈ పిఎస్ అయిన తర్వాత ఎమ్మెల్సీ సీట్ ఆఫర్ చేయడానికి ఇదంతా కూడా ఆయన ప్రత్యక్షంగా చూశాడు కాబట్టి ఇదంతా ఇంప్రెస్ అయ్యి ఆయనతో ఆయన ఆఫర్ చేశాడు నేను అడిగిన అడగలే నువ్వు ఎమ్మెల్సీగా పర్ఫెక్ట్ క్యాండిడేట్ వచ్చి ఇక్కడ కాంటాక్ట్ చేయమని ఇంకా ఢిల్లీలో ఉండిపోయారు ఆయన రాజీనామా చేసిన తర్వాత ఆయన వచ్చాడు జయశంకర్ సార్ వీళ్ళంతా వచ్చేసారు నేను రాలే ఎందుకంటే ఇంకా ఫైల్స్ హ్యాండ్ ఓవర్ చేయడం ఆ ప్రాసెస్ ఒక టూ మంత్స్ దాకా నాకు వాళ్ళు టైం ఇచ్చారు ఆ టైం అక్కడప్పుడు ఇది వచ్చింది వస్తే ఆయనే ఫోన్ చేసి ఇప్పుడే జయశంకర్ సార్ గారితో మాట్లాడుతున్నా నల్గొండ ఖమ్మం వరంగల్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుకి నువ్వే సూటబుల్ మా చర్చలో అనుకున్నాం వై ఇల్ టు కమ్ అండ్ అప్లై అన్నాడు అది ఇట్ వాజ్ సర్ప్రైజ్ ఫామ్ ముందు అప్లై చేస్తే రాలేదు ఈసారి ఆయన మీరు అన్నట్టు ఈ కార్య ఈ కార్యక్రమాల వల్ల ఇది బ్యాక్ డ్రాప్ దానివల్ల ఇచ్చాడు పాప రెండుసార్లు ఇచ్చాడు అందులో అనుమానం లేదు టూ థౌజండ్ సెవెన్ మాకు టూ ఇయర్స్ టర్మ్ వచ్చింది రాజీనామా చేశాం మళ్ళీ టూ థౌజండ్ నైన్లో ఎలక్షన్స్లో అప్పుడేమో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఓటుతో గెలిస్తే నెక్స్ట్ ఎలక్షన్కి టూ థౌజండ్ నైన్కి వచ్చేవారు కదా సెంటిమెంట్ పెరిగింది అప్పుడు పెర్ఫార్మెన్స్ కూడా వన్ ఇయర్ కౌన్సిల్లో తెలంగాణ గురించి పోరాడిన విధానం ఇదంతా కూడా ఆ మూడు జిల్లాల్లో తిరిగిన పద్ధతి ఉద్యమం ఈ నేపథ్యం అంతా కలిసి నైంటీ వన్ పర్సెంట్ ఓడితే కలిసి సెకండ్ టైం అసలు విపక్షాలకు నైంటీ వన్ పర్సెంట్ మామూలుగా అట్లా వచ్చింది అది రాత్రి కాంటెస్ట్ చేయలేదు అనుకోవడం దానికి బట్ ఆ రెండు సందర్భాల్లో కూడా మీరు అన్నట్టు తెలంగాణ కోసం ఢిల్లీలో పడ్డ కృషి ప్లస్ ఆ కృషి వల్ల నేను ఏ విధంగా అయితే కేసీఆర్ని ఇంప్రెస్ చేశానో ఇదన్నీ కూడా నాకు ఎమ్మెల్సీ కావడానికి పనికి